C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
అందరికీ నమస్కారం. Welcome to iDreams. Tirumala Venkateswara స్వామికి ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ బ్రహ్మోత్సవాలలో వాహన సేవల్లో ముందుగా కాగడాలు పట్టుకొని నడుస్తూ ఉంటారు. అది కూడా వెంకటేశ్వర స్వామికి సేవ చేయటంతో సమానమే. సో అటువంటి సేవ చేస ఇక్కడ మనమైతే ప్రస్తుతం జై బాలాజీ దగ్గర అయితే ఉన్నాం. ఆ స్వామి గారు చిన్నతనం నుంచి ఇప్పటి వరకు అయితే ఆ వెంకటేశ్వర స్వామికి కైంకర్యాలు ఇలా కాగడాలు పట్టుకొని సేవ చేస్తూ ఇప్పటికి కూడా ఆయన సేవలోనే తరిస్తూ ఉన్నారు. ఆయనకు మొదటి నుంచి పేరు కూడా లేదు. ఆయన అందరూ జై బాలాజీ అని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి పేరుతోనే పిలుస్తూ తరిస్తూ ఉంటారు. సో ప్రస్తుతం ఆయన అయితే ఆయన ఆశ్రమానికి వచ్చేసాం. తిరుపతిలోని ఆయన ఆశ్రమంలో ఉన్నాం. జై బాలాజీ గారి ఆశ్రమంలో ఒకసారి లోపలికి వెళ్ళి ఇక్కడ ఎటువంటి ఆలయాలు ఉన్నాయి, ఎటువంటి కైంకర్యాలు ఆయన చేస్తారు, ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వచ్చేయండి. మనం ఆశ్రమం లోపలికైతే వచ్చేసాం. బాలాజీ గారు, జై బాలాజీ గారు ఎన్నో తీర్థాలు అయితే కూడా తిరుగున్నారు. సో ఆ తీర్థాలలో నుంచి పసుపు కుంకుమ ప్రతి తీర్థంలో నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ స్పెషల్ గా లక్ష్మీ వెంకట వినాయక స్వామి లాగా ఇక్కడ ప్రతిష్ఠించున్నారు. సో ఇక్కడైతే ప్రతిరోజు పూజలు అభిషేకాలు చేస్తూ ఉంటారు. మనం కూడా ఒకసారి ఆ స్వామిని దర్శించుకుందాం రండి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియనే గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నృసింహ గోవింద, వామన భృగురామ గోవింద.
నమస్కారం, welcome to iDreams. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ తిరుమల వెంకటేశ్వర స్వామికి ఎందరో పరమ భక్తులు ఉన్నారు. అందులో ప్రముఖమైన ఒక పరమ భక్తులు ఉన్నారు. ఆయన పేరే జై బాలాజీ. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆయనకంటూ ఒక నామం లేదు, పేరంటూ లేదు. ఆయనకే జై బాలాజీ అని అందరూ కలిసిపోతారు. దానికి కారణం ఆయన తిరుమల వెంకన్న స్వామికి ఒక కైంకర్యం, పూజలు చేసుకుంటూనే చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఉన్నారనమాట. ఎన్నో తీర్థాలు, ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఆ వెంకన్న సేవకి అంకితమయ్యారు. ప్రస్తుతం ఆయనైతే మన దగ్గరే ఉన్నారు. ఒకసారి ఆయన ప్రస్థానం ఎలా మొదలైంది, వెంకన్న స్వామికి ఈ కైంకర్యాలు ఇవన్నీ ఎప్పటి నుంచి మొదలై ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే, జై బాలాజీ, గోవింద నారాయణ నారాయణ.
చెప్పండి గురుగారు, అసలు మీ ప్రస్థానం ఎలా మొదలైంది?
చిన్న వయసులో అవి జ్ఞాపకం అయితే లేదు. జ్ఞాపకం ఉన్న కాడి నుంచి అయితే చెప్పగలుగుతాం, ఎందుకంటే ఎప్పుడు వచ్చినాము ఏది తెలియదు. జ్ఞాపకం వచ్చిన కాడి నుంచి స్వామివారి సేవలు, ఆయన కోసమే సేవలు చేయటము, ఆయన మాకు ఇచ్చిన అవకాశము, మేము మాకు తిరుమలలో గురువుగా హథీరాం బావాజీ ఆయన దయా సంకల్పం చేత స్వామివారి ప్రతి సేవ ఆయన సంకల్పం చేత చేస్తా ఉన్నాం. ఎందుకంటే చిన్న వయసులో నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి గుడికి తీర్థాలకి సేవ చేసుకుంటూ మేము ప్రతిసారి ఏదైనా సంకల్పం, మేము చిన్న వయసులో అయితే తిరుమల క్షేత్రంలో నేను డాయరేసుకుని ఆడుకునే చిన్న వయసులో నుంచి తిరుమలలో ఏ పక్క పోయినా విపరీతమైన వానలు, ఎక్కడ చూసినా జలపాతాలు. అంటే మీకు తెలిసి ఉంటుందో లేదో, చొక్కాలకైతే చీరపోతులు బట్టి ఉంటాయి. ఆ ఎప్పుడు వాన ఎండ అనేది ఊరికే అట్లా మబ్బుల్లో వచ్చి వెళ్ళిపోతూ ఉండేది. అలాంటి వానల్లో ఒకే జత ఉండటం వల్ల దానికే చీరపోతులు పట్టి ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే చీరపోతులు గుడ్డ కుట్టిన జాయింట్లో వస్తాయి, తెల్లగా ఉంటాయి, అవి దాటిని చీరపోతులు అంటారు. అప్పుడు తిరుమలలో మేము ఎక్కడ పోయినా చిన్న చిన్న జామ చెట్లు, చెట్లు ఎక్కువ అంత ఎత్తుగా ఉండవు. ఎక్కడ చూసినా చందనం చెట్లు, ఏ పక్క పోయినా రెడ్డి శాండిలు, ఎర్రచందనము, చింత చెట్లు, కొండలు, ఏ పక్క అయినా దారలు అట్లే కారుతూ ఉండేవి. అలాంటి పుణ్యక్షేత్రాలలో స్వామికి సేవ చేయటము మాకు ఎంతో అవకాశం. ఎందుకంటే నేను తిరుమలలో నుంచి స్వామివారి గుళ్ళోనే తిని, స్వామివారి గుళ్ళోనే పండుకొని స్వామివారి సేవలు చేస్తూ నేను ఉండే టైంలో సదస్సు, ఆ సదస్సులో ఎన్ని ఉంటాయంటే చాలా ఉంటాయి, అన్ని వసతులు. హాస్పిటల్ అక్కడే, వన్ టౌన్ టూ టౌన్ అక్కడే, మ్యూజియం అక్కడే, ఆ సదస్సులో కార్యక్రమాలు, హరికథ, సంకీర్తన నామ సంకీర్తనలు, భజనలు, ఇంకా స్వామివారికి ఉండి లెక్క పెట్టేదానికి పరకామని టిఫను అన్నీ అక్కడి నుంచే పెట్టి అక్కడే మళ్ళీ ఇంకా పురోహితం పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు, మళ్ళీ కరెంటు డిపార్ట్మెంటు, బ్లాక్టేషన్, మ్యూజియము, లడ్లు విక్రయించేది అక్కడే. అలాంటి మళ్ళా పురోహితం అంటే పెళ్ళిళ్ళు, ఇంకా ముక్కు పొడుకులు కుట్టేవి, ఇలాంటివన్నీ ఎంప్లాయీ అన్నదానము అక్కడే. అన్ని ప్లేసులలో స్వామివారికి అక్కడ ఉండి ఆడే తిని అక్కడే సేవలు చేసుకుంటూ, నేను చేయని సేవ టీటీడీలో లేనే లేదు. నా జీవితం అంతా పేస్కార్ ఆఫీసులోనే నేను జీవితము అయిపించాము. ఇప్పుడు కూడా చేసేది కూడా పేస్కార్ ఆఫీసే. వారం వారము నేను పేస్కార్ ఆఫీస్కి పోతూ ఉంటాను, సేవలు చేస్తూ ఉంటాను. అదే మాదిరిగా తిరుమలలో కార్తీక దీపం అనేది సంవత్సరానికి ఒక్కసారి నారాయణగిరి పాదాల్లో నూట యాభై లీటర్లతో దీపం పెట్టినాం. అప్పుడు మేము పెట్టేటప్పుడు ఏమి జనాలు లేరు. నూట యాభై లీటర్లతో దీపం, కార్తీక దీపం ఒక నెల రోజులు వెలిగేది. పెద్ద అండాలో ఇంత జ్వాలా దీపము పెట్టి నూట యాభై లీటర్లతో దీపం పెట్టి ఒక నెల రోజులు వచ్చే వాళ్ళకి భోజనాలు పెట్టుకుంటూ అక్కడే ఇరవై నాలుగు గంటలు సర్వీస్ సేవ చేసి అట్లా కార్యక్రమాలు ఉన్నాయి. అదే మాదిరిగా ఏ ప్రతి ఎప్పుడు పోవాలనుకుంటే అప్పుడు తీర్థాలకు వెళ్ళిపోతూ ఉంటాం, ఎప్పుడు అనుకుంటే అప్పుడే. ఎందుకంటే నేను నూట ఎనిమిది రోజులు శేషతీర్థంలో ఉన్నాను. నూట ఎనిమిది రోజులు శేషతీర్థంలో ఉన్నప్పుడు శేషతీర్థంలో ఆ గోమాత కనపడింది. మళ్ళీ వచ్చి వేణుకృష్ణుడు కనపడ్డాడు. మళ్ళీ వచ్చి అక్కడే శేషుడు, ఒక ఎండి శేషుడు నాకే దొరికింది. మళ్ళా చక్రము దొరికింది. వాటికి పెట్టి దీపం దీపారాధన చేసి మళ్ళా తిరుమలకు వచ్చినాక అక్కడ ప్రతిష్ఠ చేసి ఉండాము చక్రము అదంతా. శేషతీర్థములో స్వామివారు నామము రియల్గా నేను ఎలా నామం పెట్టుకున్నానో అదే పెద్దగా, చాలా పెద్దగా నామం. ఆ శేష తీర్థం ఎంత పెద్ద గుండమో ఆ గుండం నిండుగా తెల్లగా నామము స్వామివారి ఉయ్యాల ఉంజల సేవ ఎలా చేస్తారో అలా నామము ఉయ్యాల ఊగుతూ ఉండదు. అలాంటిది స్వామిని దర్శించినాము. అదే మాదిరిగా స్వామివారి యొక్క శేష రూపం అనేది తెల్లటి నామము, నల్లటి నామము, ఆ రెండు కనపడినాయి. ఎందుకంటే ఆ నల్లదంటే దాని తేజస్సు, దాని తర్వాత ఇంకా ఏం లేదు, దాని తర్వాత అన్ని తెల్లదంటే తెల్లదాని తర్వాత తెల్లది. అలాంటి తెల్లదాంతో నల్లదాంతో స్వామి రూపము శేషుడు కనపడినాడు. ఆ రూపమే ఈ రోజుకి నేను నామం వేసుకుంటాను. నా నామంలో కూడా నలుపు ఉంటుంది, తెలుపు ఉంటుంది. మీరు చూడండి, నేను వేసుకునే చొక్కా పైన కూడా నలుపు ఉంటుంది, తెలుపు ఉంటుంది. నేను వాడే జెండా కూడా ఉంటుంది, నలుపు తెలుపు జెండా ఉంటుంది. సైకిల్కి ఉంది చూడండి అక్కడ, ఆ సైకిల్లో నలుపు తెలుపు. స్వామివారికి నామం కూడా కస్తూరి తిలకము నామము. ఈ మాదిరిగా స్వామివారి దివ్య దర్శనాలు శేషతీర్థంలో ఎన్నోసార్లు మాకు ఆయన అనుగ్రహం కలిగింది. నేను ఒకసారి ఎప్పుడంటే అప్పుడు పోతాను అనమాట. ఆ టైంలో పోయినప్పుడు స్వామివారి అనుగ్రహం ఏమంటే మధ్యలోనే నాకేం తెలియక అక్కడే పడిపోయా. ఆ పడిపోయినప్పుడు శరీరము ఎండబడి తడిసి నీళ్లు గారితే అప్పుడు లేచినాను. మరి ఏమైందో తెలియదు. మళ్ళీ అప్పుడు పోయి మళ్ళీ శేషతీర్థంలో చూసుకొని మళ్ళా వచ్చినామంటే భగవంతుడు ఎన్నో. మళ్ళీ ఒకసారి శేషతీర్థంలో ఎన్ని వస్త్రాలు కప్పుకొని నీళ్ళల్లో మునిగినా ఒక అరగంటలో ఆరిపోతుంది. అట్లా అంటే అవకాశం కూడా ఇచ్చినాడు. మళ్ళీ ఒకసారి విపరీతమైన కడుపు నొప్పి, కడుపు నొప్పిలో ఎవ్వరు లేరు చుట్టుపక్కల, అన్ని తలాపున కోతులు ఉంటాయని తలాపున పెట్టుకొని ఉంటే స్వామి ఎవరు అనేది తెలియదు. దైవమేనా మానస రూపే అనే ఒక జనాలల్లో ఉన్న వాక్యమే నాకు తెలిసింది. ఎందుకంటే ఏం స్వామి అన్నారు. సరే ఏం లేదు, కడుపు నొప్పి అంటే నూనె ఉందంటే మన కాడ ఎప్పుడు పూజ సామాన్లో నూనె ఉంటుంది, పండ్లు ప్రసాదాలు ఉంటాయి కాబట్టి నూనె తలాపులో ఉండేది నూనె తీసి ఇచ్చినాను. ఆయన చేతిలో పెట్టుకుని ఇట్లా మూడు రౌండ్లు రుద్దినాడు. మళ్ళీ ఆ వెనకాల సంచి తీసుకొని ఇట్లా తిరిగి రెండు పండ్లు తీసేలోగా ఈ మనిషి లేడు. అంటే ప్లేస్ కూడా ఎక్కువ లేదు, ఇంత ఇంత ప్లేస్లోనే అటు పక్క పోయేది ఇటు పక్క పోయేది. ఈ ప్లేస్లోనే నేను పండు కోసం నేను తలకాయ తిప్పి ఇట్లా ప సంచులు సర్దీసి పండ్లు తీసి రెండు పండ్లు దానిపైన నా దృష్టి అంతా తీసుకొని రెండు తీసుకొని ఇట్లా ఆయన దగ్గర అనేలాగా ఆ మనిషి లేడు.
అందుకే దైవంబేనా మానస రూపే అంటే దేవుడు నా యొక్క విధానాన్ని సరిచేసేదానికి ప్రత్యక్ష దేవుడే వచ్చినాడు. ఎందుకంటే నాకు ఎన్నోసార్లు శేషతీర్థంలో రియల్గా స్వామివారి నామము ఉయ్యాల్లో ఊగుతా ఉండేది ఇంతవరకు నేను చూసింది లేదు, అలా జరిగింది లేదు. అదే మాదిరిగా శేషతీర్థంలో నూట ఎనిమిది రోజులు తెల్లటి నామము నల్లటి నామము చూడటము, ఆ పాము ఎంత చిటికనేలే, ఎక్కువసేపులే, పెద్ద వర్షం వచ్చింది, ఒక ఇరవై నిమిషాలు వాన పడింది. ఆ వాన తర్వాత ఎలిసిపోయింది. ఎలిసిపోయినాక ఆ నీళ్ళకి ఎదురొస్తుంది. నేను సడన్గా చూపు దానిపైన పడింది. చూసినంత వరకు చూసి మళ్ళీ ఇట్ట తలకాయ తిప్పి అటు తిప్పితే అది కనపడలేదు, ఎటు పోయింది ఎక్కడ కనపడలే. అట్లా శేషతీర్థంలో ఎన్నో వింత విశేషాలు. ఒకసారి తెల్లారగట్ల నూట ఎనిమిది రోజులు ఉండేటప్పుడు ఆ పాము పైనే కాలు పెట్టినాను, మెత్తగా ఉంది ఏందని చూస్తే అది పాము. మళ్ళా సహమి ఇట్లా నాకు దర్శనము, ఎందుకంటే నేను దిగేటప్పుడు కాలు ఆడ ఏమో జారేటట్టు ఉందేమో పాము ఆయన ప్రత్యక్షంగా ఆడ కాళ్ళ కింద పడి నన్ను రక్షించినాడు. అందుకోసమే నేను మళ్ళీ దిగి చూసుకొని దండం పెట్టుకొని మళ్ళా స్థానానికి వెళ్ళి పూజ చేసేది.
ధన్యవాదాలు స్వామి.
నారాయణ నారాయణ జయ బల.
ఇవాళ మాకు ఎన్నో విషయాలు తెలియని విషయాలు, ఇంకా వెంకటేశ్వర స్వామి గురించి, తీర్థాల గురించి, మీరు చేసిన కైంకర్యాల గురించి మాకు ఎన్నో విషయాలు ఇవాళ అయితే కూడా తెలుసుకున్నాము. చాలా ధన్యవాదాలు. ఓకే, చూసారు కదా ఆ స్వామి గారి మాటల్లో ఆ వెంకటేశ్వర స్వామికి జరిగే కైంకర్యాలు కావచ్చు, చుట్టూ ఉన్న తీర్థాలు కావచ్చు, ఇంకా ఈయన కాగడాలు పట్టుకొని బ్రహ్మోత్సవాలు చేసే సేవ గురించి కావచ్చు, చిన్నతనం నుంచి ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవలు, ఇప్పటికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి సేవలను తరిస్తున్నారు. మరి కొద్ది రోజుల బ్రహ్మోత్సవాలు కూడా రాబోతోంది. సో అక్కడ జరిగే కొన్ని కైంకర్యాల గురించి కూడా ఇప్పుడు చెప్పారు, మనల్ని రమ్మని ఆహ్వానిస్తున్నారు. సో మీరు కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. మళ్ళీ వచ్చే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
జై బల నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ లక్ష్మీ నరసింహ జై బల జై జై.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.